హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఇవాళ రెసిపీ ఏంటంటే బెండకాయ కర్రీ అండి. చాలా కొత్తగా, డిఫరెంట్గా, టేస్టీగా, చేత రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. చాలా సింపుల్, ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయకుండా చేసేయచ్చు. అలాగే మనము ముందుగా బెండకాయల్ని బాగా వాష్ చేసేసుకోవాలి. మనం తీసుకునేటప్పుడే చాలా లేతగా ఉన్న బెండకాయల్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసేసుకోవాలి. ఇలాగా పెట్టి కట్ చేసేసుకుంటే ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది మన పని కూడా. చూడండి, ఒక్కసారిగా ఒక 10 పెట్టి కట్ చేసేయచ్చు. అంత సింపుల్గా ఒక 3 సార్లు అలా కట్ చేస్తే ఒక పావు కిలో బెండకాయలన్నిటినీ కట్ చేసేయచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్నారు అంటే మీకు చాలా సులువుగా అయిపోతుంది. మనం ఇక్కడ చేస్తున్నది ఏంటి అంటే బెండకాయల్లో పురుగులు ఉంటాయి కదండి, అవి చెక్ చేస్తున్నాను. మీరు కూడా చెక్ చేసేసుకోండి, ప్రతి కూరగాయలో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనము 2 మీడియం సైజ్ టమాటాలని తీసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మనకు ప్యూరీ ఎలా రెడీ అయ్యిందో. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఉంటే సరిపోతుంది మన ప్యూరీ కూడా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు బాగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం బెండకాయల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఒక 60 to 70% అలా కుక్ అయితే సరిపోతుంది. చూడండి, మనకు జిగురు లేకుండా ఎలా ఫ్రై చేసుకుంటున్నామో మనము. లాస్ట్కి అస్సలు జిగురు ఉండదు ఫ్రెండ్స్, అసలు అంతా బాగుంటుంది. చూడండి, నేను కలుపుతున్నట్లు కలుపుకున్నారు అంటే అస్సలు జిగురు ఉండవు. మనం తీసుకునేటప్పుడే లేతగా ఉన్న బెండకాయలనే తీసుకోవాలి, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు 60 to 70% cook అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలోనే ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇవి బాగా చిటపట అయ్యేంతవరకు ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మరీ ఎక్కువ ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం సేపు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనము టమాటా ప్యూరీని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ బాగా నూనె పైకి తేలుతున్నంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనము చింతపండు యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. అలాగే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మనకు కారం ఏమి ఎక్కువ పట్టదు. నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీకు మీరు స్పైసీకి తగ్గట్టు వేసేసుకోవాలి. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా నూనె పైకి తేలేంతవరకు బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనము పెరుగు వేసుకుంటున్నాం. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను పెరుగు. ఇది కూడా బాగా గడ్డలు లేకుండా బాగా కలిసేలాగా బాగా గెరిటెతోటి బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం కొంచెం వాటర్ వేసుకుంటున్నాము. మనకు మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ ఇందులో మనకి సాల్ట్ కన్నా తక్కువ అనిపిస్తే మనము సాల్ట్ కూడా చూసేసుకొని ఇక్కడ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత క్లోజ్ చేసి కొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలాగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మన బెండకాయలను కూడా వేసేసుకొని చూడండి, బాగా నూనె పైకి తేలుతూ ఉన్నది కదా. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నటువంటి బెండకాయలను కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా గెరిటతో కొంచెం సేపు బాగా కలిసేలాగా, ఎక్కువసేపు తిప్పకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే బెండకాయలు ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కదా, మెత్తబడిపోతాయి.
మళ్ళీ ఒకసారి ప్లేట్ క్లోజ్ చేసేసి మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, గుమగుమలాడుతూ మనకు బెండకాయ పులుసు ఎలా ఉన్నదో మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. అలాగే లాస్ట్లో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీ చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కూర కన్నా ఒకసారి రెడీ చేసుకొని తిన్నారు అంటే ఇప్పుడు మీరు ఎప్పుడు చేసినా బెండకాయ కర్రీ ఇలానే చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. దీని టేస్ట్ మాత్రం అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే, అంత టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ కూర. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే please subscribe to our channel.